హాయ్ అండి, మేము ఉదయమే సింహాద్రికి తయారయ్యి వచ్చేసామండి. సింహాద్రికి ట్రైన్కి వచ్చేసాము. ట్రైన్కి వచ్చిన వెంటనే పురుహూతిక అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకుని వచ్చాక ఫస్ట్ అయితే కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. రూమ్ గురించి మా వారైతే అడగమన్నారు. నాకైతే కంగారు టెన్షన్ ఏమీ లేదు. ఇంకో రూమ్ అయితే ఇచ్చారండి. ఇంకొంచెం చూడండి, రెండు బె రెండు బెడ్లు ఇచ్చారు. చక్కగా అయితే రాగానే ముందు దేవుడి దర్శనం చేసుకుని వచ్చిన వెంటనే వాష్రూమ్కి వెళ్ళిపోయారు. కొత్త బట్టలు ఇంటి దగ్గర వేసుకోవడానికి టైం లేదు. ఇంకొంచెం చూడండి, వాష్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. వచ్చారు, చక్కగా రెడీ అయిపోయారు, స్నానం చేసేసి రెడీ అయిపోయారు. ఇక్కడ హాల్ అండి. హాల్లో కూడా ఫ్యాన్లు ఉంటాయి. ఎవరైనా వచ్చి కూడా ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్. మనం ఎవరింటికన్నా వెళ్తే ఎప్పుడు వెళ్ళిపోతారని చూస్తారు. కానీ అయితే నాకైతే నాకు తల్లిదండ్రులు లేరండి, నా తమ్ముడు కూడా లేడు. వెళ్ళినా మరదలు పట్టించుకోదు. అందుకని నేను సెలవు వచ్చిందంటే మాత్రం ఇక్కడికే వచ్చేస్తానండి టెంపుల్కి. మా వారిని తీసుకుని వచ్చేస్తాను. గుడి అయితే మాత్రం గుడిని ఆనుకుని ఉన్న బిల్డింగే నేను తీసుకుంటానండి. స్వామి సన్నిధిలో స్వామి పక్కనే ఉండాలని నా కోరిక అయితే మాత్రం. చూడండి, పక్కనేనండి, పక్కన ఆనుకున్న బిల్డింగే. నాకైతే వచ్చి మనశ్శాంతిగా రెండు పూట్ల ఇన్ని సెలవులు ఇచ్చిన రెండు రోజులు ఇక్కడే ఉంటానండి, ఉండేసి వచ్చేస్తాను. ఒకవేళ ఒక రోజు వచ్చినా సరే నైట్ కన్నా బయలుదేరి వచ్చేస్తామండి. ఇక్కడైతే హాల్ కూడా ఉంది, హాల్లోను కూడా పడుకోవచ్చండి. అలానే గ్రేజర్ ఉందండి. చలికాలం కూడా గ్రేజర్ ఆన్ చేసుకుని చక్కగా వేడి నీళ్ళు అయితే పోసుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయండి. రూమ్ అయితే ఫ్రీ అండి, భోజనం కూడా ఫ్రీ అండి. దర్శనం అయితే కూడా మనకి నచ్చి ఏదైనా దర్శనం కూడా ఫ్రీ టికెట్ అండి. అసలు మనం చేత్తో ఛార్జీలు పట్టుకుని వస్తే చాలండి, ఇక్కడ ఉండొచ్చు, పారాయణం చేసుకోవచ్చు. ఏడు రోజులు కూడా ఉన్నా కూడా మనకి రూమ్ అయితే ఇస్తారండి. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందంటారు కదా, నాకైతే ఇచ్చారు. ఆయన వీడియో తీయొద్దని చెప్పేసి అన్నారు. ఇప్పుడు రెడీ అయ్యి వచ్చారు. మా ఇద్దరం అయితే కనుక ఇక్కడికే వచ్చేస్తాం. పిల్లల ఇంటికి కానీ ఎక్కడికి కూడా వెళ్ళం, చుట్టాల ఇంటికి కానీ ఎవరికి ఇక్కడికి వచ్చేస్తాం. పుట్టింట్లో ఉన్నట్టే అను నాకు అనుభూతి అయితే వస్తుందండి. కొంచెం టిఫిన్ అయితే తెచ్చుకున్నాం, ఇక్కడ తినేస్తున్నాము. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిఠాపురం మహాసంస్థానం మాత్రం దర్శించండి. ఓకేనండి, ఉంటా.